హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తోటి అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. మన ఇల్లంతా మంచి సువాసన రావాలన్నా, ఇంట్లోకి దోమలు అనేవి రాకుండా ఉండాలన్నా, ఇల్లైనా సరే బాత్రూమ్ అయినా సరేనండి, ఇలా ప్రతిదీ సువాసన భరితంగా ఉండాలన్నా, ఇంట్లోకి దోమలు పురుగులు రాకుండా, ముఖ్యంగా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండాలన్నా మనం సోప్ అనేది ఏదైనా సరేనండి, ఒక 10 రూపీస్ సోప్, ఏ సోప్ అయినా పర్లేదండి, ఆ 10 రూపీస్ సోప్ అనేది తీసుకోండి. ఆ సోప్కి వచ్చేసరికి మన లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలను అయితే ఒక 5 6 మీ ఇష్టం అండి, అలా అయితే కుచ్చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కుచ్చేసుకోవాలండి. దీన్ని అయితే మనం 4 పార్ట్స్గా చేసుకొని మనము శారీస్ అవి పెట్టుకుంటాం కదండి, ఆ కబోర్డ్స్లో అయితే పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా మనం బాత్రూమ్ ఉంటుంది కదండి, ఆ బాత్రూంలో కిటికీ ఉంటుంది కదండి, ఆ కిటికీ దగ్గరైనా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మనము పడుకుంటాం కదండి, పడుకునే దిండు కింద పెట్టుకున్నాము అని అంటే జలుబు దగ్గు అనేది ఈ స్మెల్కి అయితే రాకుండా ఉంటాయండి. ఇలా అయితే పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. ఇదైతే మంచి పరిమళభరితంగా ఉంటుందండి. నేను చెప్పాను కదండి, మీరైతే ఇలా అయితే మనం 4 మనమైతే పార్ట్స్ చేసుకొనైనా పెట్టుకోవచ్చండి. అలా లేకుండా నేనైతే సోప్ అయితే పెట్టి చూపిస్తున్నానండి మీకు. ఇలా బట్టల దగ్గర ఎక్కడైనా సరేనండి, మనమైతే బట్టలు ఎక్కువగా వాడకుండా ఉండే బట్టల దగ్గర అయితే చిన్న చిన్న పురుగులు కూడా వస్తుంటాయండి. అలా పురుగులు రాకుండా ఉండాలంటే ఇలా ఒకటి అనేది మనం తయారు చేసుకొని పెట్టుకున్నామంటే ఆ స్మెల్కి అయితే, ఆ ఘాటు స్మెల్కి అయితే పురుగులు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. మనకి జలుబు దగ్గు అలా ఉన్నా సరేనండి, మనం ఇలా తల కింద ఇలా పెట్టుకున్నాము అని అంటే మనకు ఆ ఘాటు స్మెల్కి అయితే ఆ జలుబు దగ్గు అనేది లేకుండా ఉంటుందండి. అంతేకాకుండా బాత్రూంలో విండోస్ ఉంటాయి కదండి, ఆ విండోస్ దగ్గర పెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా మన ఇంట్లోకైతే నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. వచ్చేసరికి దువ్వెనలు అండి. దువ్వెనలు అనేవి మన ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఒక్కసారి అలా దువ్వుకుంటేనే నల్ల నల్లగా అయిపోతాయండి, అలా మురికి మురికిగా అయిపోతాయండి. అలాంటప్పుడు ప్రతిసారి మనము హాట్ వాటర్లో వేసి క్లీన్ చేయాలి అని అంటే అదైతే చాలా టైం పడుతుందండి. అలా లేకుండా మనం 2 డేస్కి ఒకసారైనా డైలీ అయినా ఇలా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఏముందండి, ఏదో ఒక ఫేస్ పౌడర్ అండి, ఏ పౌడర్ అయినా పర్లేదండి. ఆ పౌడర్ అనేది మనం దువ్వెల మీద అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదండి, ఓల్డ్ బ్రష్ తీసుకొని మనం ఇలా నీట్గా అనేసాము అని అంటే ఆ మురికి అనేది వస్తుందండి. ఈ విధంగా అయితే మనం డైలీ అయినా 2 డేస్కి ఒకసారి అయినా ఎప్పుడైనా దువ్వుకోవాలనుకున్నప్పుడైనా వెంట వెంటనే చేసేసుకోవచ్చండి. మనం డీప్ క్లీన్ చేయాలి అని అంటే అదైతే కొంచెం టైం అయితే పడుతుందండి. హాట్ వాటర్లో వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి అలా అనుకుంటే కన్నా టైం పడుతుందండి. అలా అయితే నెలకు ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. నేనైతే ఇదైతే ఫుల్ వీడియో చేశానండి. 2 ప్రాసెస్లో దువ్వెనలు ఎలా క్లీన్ చేసుకోవాలి, జిడ్డు మురికి ఉన్న దువ్వెనలని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నేను వీడియో అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఒక్కసారి ఆ వీడియో చెక్ చేశారంటే మీకే తెలుస్తుందండి. ఈ విధంగా అయితే మనం పౌడర్ తోటి అయితే డైలీ అయినా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి దువ్వెనలని ఇంకొక టిప్ చెప్పబోతున్నానండి. దువ్వెనలని ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనేది ఇంకొక టిప్ చెప్పబోతున్నానండి. అది ఏంటంటే పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ అనేది ఏ పేస్ట్ అయినా పర్లేదండి. ఆ పేస్ట్ అనేది దువ్వెల మీద అయితే అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. దువ్వెన మొత్తం వచ్చేటట్లయితే మనం ఒక పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అనేది తీసుకొని మొత్తం దువ్వెనలకు మొత్తానికి ఈ పేస్ట్ అనేది అప్లై అయ్యేటట్టు చూసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా దువ్వెనలకంతా పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ అనేది అద్దేసుకొని మనం నీట్గా అన్నాము అని అంటే ఈ పేస్ట్ అనేది దువ్వెనకి మొత్తానికి అయితే పడుతుందండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా పక్కకు పెట్టేసుకొని మనకు ఇంకొక దువ్వెన ఉంటుంది కదండి, దాన్ని కూడా మొత్తంగా అప్లై చేసుకుందామండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే కొంచెంగా పేస్ట్ అయితే తీసుకుంటున్నానండి. మొత్తంగా దువ్వెనలకు అప్లై చేయాలండి. ఎంత మురికిందో దువ్వెనలకు చూసారు కదండి. ఇలా ఇంత మురికి ఉన్నప్పుడు మాత్రం మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే ఆ మురికి అనేది లేకుండా ఉంటుందండి. జస్ట్ నేను బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తోటి అయితే నీట్గా క్లీన్ చేశానండి. చేసిన తర్వాత మనం వాటర్ ఉంటాయి కదండి, ఆ దువ్వెనలో మునిగేటట్లు మనం వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది వేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చాలా నీట్గా అయితే దువ్వెనలు అయితే క్లీన్ అవుతాయండి. వాటర్లో క్లీన్ చేసిన తర్వాత మీకు డస్ట్ అనేది ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి, అంత డస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే అండి, ఎక్కువ డస్ట్ ఉన్నప్పుడైతే అస్సలు వాడకూడదండి. డస్ట్ తోటైతే దువ్వెనలను దువ్వుకోవడం వల్ల మన హెయిర్కి అయితే ప్రాబ్లం ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే డాండ్రఫ్ అలా వచ్చేస్తుందండి, హెయిర్ గ్రోత్ కూడా ఉండదండి. ఫస్ట్ నీట్గా దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాడుకున్నాము అని అంటే మన హెయిర్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుందండి. నేను వచ్చేసరికి ఆ వాటర్లో అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత జస్ట్ ఆ వాటర్ అనేది కొంచెంగా అప్లై చేసుకుని దువ్వెనలకైతే అదే వాటర్ తోటి కొంచెం అప్లై చేసుకుని బ్రష్ తోటి అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారు అని అంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయచ్చండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూడండి, చాలా నీట్గా చాలా త్వరగా అయితే క్లీన్ అవుతాయండి. ఇవైతే ఈ టూ ప్రాసెస్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్ అయితే నేను చెప్పానండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి పాతదండి, చీపురు అయితే పాతదండి. ఈ పాత చీపురుకి అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, అదైతే మనకి ఇంకొంచెం పోయినట్లుగా అలా ఉంటుందండి. అలాంటప్పుడు మనకు గుచ్చుకుంటూ ఉంటుందండి.
అలా గుచ్చుకుంటున్నప్పుడు మనం వాడాలి అని అంటే మన చేతులు పాడైపోతాయి కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే మనకు స్మూత్గా ఉండాలంటే బెలూన్ ఉంటుంది కదండి. ఆ బెలూన్ అనేది బ్యాక్ సైడ్ అయితే నేను అప్లై చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మొత్తంగా బెలూన్ అయితే అనేసుకోవాలండి. అలా అనేసుకుంటే మనకైతే అక్కడ సాఫ్ట్గా ఉంటుందండి. మనం పట్టుకున్నా కూడా మనకి సాఫ్ట్గా అనిపిస్తుంది కాబట్టి మనకు కుచ్చుకోవడం అనేది లేకుండా ఉంటుందండి. ఈ పాత చీపురుని మళ్ళీ మనం ఇంకా కొన్ని రోజులు వాడుకునేదానికి ఉంటుందండి. అలా కుచ్చుకుంటుంటే వాడలేం కదండి, ఊరికే పడేయాల్సి వస్తుందండి. అలా పడేయకుండా ఈ పాత చీపురుని అయితే మనం ఇలా అయితే వాడుకోవచ్చండి. ఈ విధంగా మనం బెలూన్ వేసుకున్నాము అని అంటే మనకి చాలా స్మూత్గా ఉంటుందండి. పట్టుకునే దానికి కూడా బాగుంటుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకైతే చేతులు అనేవి డ్యామేజ్ లేకుండా నీట్గా ఉంటుందండి. అందుకోసమనే ఇలా మనం వేసుకొని వాడుకున్నామంటే ఇంకొన్ని రోజులు వాడుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. స్టవ్ అండి. స్టవ్ అనేది మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఏమైనా కిచెన్లో చేసుకున్నప్పుడు అవి కింద పట్టము, అది స్టవ్ అంతా జిడ్డు జిడ్డుగా ఉండడము అలా ఉంటుంది కదండి. అలా ఉన్నప్పుడు మనమైతే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. స్టవ్ క్లీన్ చేసేటప్పుడు స్టవ్ దగ్గర అనేది స్మెల్ అనేది రాకుండా ఉండాలి అని అంటే, స్టవ్ అనేది కొత్త దానిలా ఉండాలి అని అంటే ఒక బౌల్లో వచ్చేసరికి కొంచెం వాటర్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఏ పౌడర్ అయినా పర్లేదండి, ఆ ఫేస్ పౌడర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత క్లాత్ అయినా మనం తుడుచుకునేది ఉంటుంది కదండి, స్టవ్ తుడుచుకునే దానికి మీరు ఏదైతే యూజ్ చేస్తారో దాన్ని అయితే మనం ఈ వాటర్లో అయితే ముంచేసుకోవాలండి. ఇలా ముంచేసుకున్న తర్వాత మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకున్నాము అని అంటే స్టవ్ అనేది చాలా షైనింగ్గా చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఫేస్ పౌడర్ ఎంత మంచి స్మెల్ వస్తుందండి. దాంతో మనం క్లీన్ చేసాము అని అంటే చాలా షైనీగా చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. అలాగే ఆ వాసనకైతే పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఇదే వాటర్ని అయితే మనం కిచెన్కే కాకుండా మిర్రర్స్ క్లీన్ చేసుకునేదానికి, డైనింగ్ టేబుల్స్ క్లీన్ చేసుకునేదానికి స్విచ్చెస్ ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేసుకునేదానికి వాడుకోవచ్చండి. చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనం నైట్ పడుకునేటప్పుడు పనులన్నీ అయిపోతాయి కాబట్టి ఆ టైంలో మనం ఇలా క్లీన్ చేసుకున్నాము అని అంటే వంట రూమ్ అంతా మనకి కిచెన్ దగ్గర ఈ వాటర్తో క్లీన్ చేసామంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. వంట రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది. అంతేకాకుండా రాత్రి మనం పడుకునేటప్పుడు క్లీన్ చేసాము అంటే పురుగులు అనేవి మనం పడుకున్న తర్వాత లైట్ ఆఫ్ చేసిన తర్వాత వస్తాయండి. అలాంటి పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. మనం కౌంటర్ టాప్, స్టవ్ పైన, స్టవ్ కింద అంతా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా ఉంటుందండి. మనకి పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. అదే వాటర్ అండి. అదే వాటర్ని వచ్చేసరికి ఇప్పుడైతే నేను మిర్రర్ ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నానండి. అదే వాటర్ తోటి నేనైతే మిర్రర్ అనేది క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మిర్రర్ని మనం చిన్నదైనా పెద్దదైనా సరేనండి, నేనైతే చిన్నది చూపిస్తానండి. ఏదైనా సరేనండి మనమైతే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా వాటర్ తోటి అయితే క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరేనండి మిర్రర్ని న్యూస్ పేపర్ ఉంటుందండి, ఆ న్యూస్ పేపర్ అనేది కట్ చేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనం న్యూస్ పేపర్ని ఉంటగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక ఫోల్డింగ్ అనేది చేసేసుకొని నీట్గా అదే విధంగా తుడిచేసుకోవాలండి. తుడిచేసుకున్నాము అని అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. మిర్రర్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. అదే వాటర్ తోటి ఒక న్యూస్ పేపర్ వేసి మనం క్లీన్ చేస్తే సరిపోతుందండి.